Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. అనగనగా ఒక రామం ధారావాహిక వింటున్నామండి. రచన శ్రీమతి విజయలక్ష్మి అవధానుల గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
పిల్లా, నీకు తెలుసా, ఆ డాక్టర్ గారు కొన్ని లక్షల ఆస్తికి అధికారి. కానీ తన ఆస్తినంతా ఈ ఆసుపత్రికే దారపోశారు. ఆయనే కాదు, ఆయన కుటుంబ సభ్యులు కూడాను. ఆయన భార్య తన ఒంటి మీద ఉన్నవి, ఇనపెట్టెలో దాచుకున్నవి కొన్ని పదుల తులాల నగలు, బంగారం అతి సులభంగా ఈ ఆసుపత్రికే ఇచ్చేశారు. అంతేకాదు, ఆవిడ ఆవిడ కోడళ్ళు అతి సామాన్యమైన వాళ్ళలా రోజు సామూహిక వంటశాలలో వంటలు వడ్డనలు చేస్తూ ఉంటారు. పిల్ల, ఇప్పుడు నా కంట్లో మంట దురద బాగా తగ్గిపోయాయి. కన్ను కూడా బాగానే కనిపిస్తోంది. కానీ నేను మూడు నాలుగు నెలలకు ఒకసారి తెనాలి వెళ్ళి వస్తూ ఉండాలి. ఇవి సంగతులు. ఇట్లు రామం. రామం ఉత్తరం పోస్ట్ చేసిన వారం రోజులకు దానికి సమాధానం వచ్చింది. ప్రియమైన శ్రీవారికి, ఈ ఉత్తరం చదివి ఎంతో సంతోషించాను. మీకు కన్ను నయమైతే తిరుపతిలో కళ్యాణం చేయిస్తానని మొక్కుకున్నాను. పిల్లలకు వేసవి సెలవులు ఇచ్చినప్పుడు వెళ్ళి కళ్యాణం చేయించి వద్దాము. మీరు చెప్పిన తర్వాత నాకు కూడా ఆ డాక్టర్ గారిని ఒకసారి చూసి దండం పెట్టుకోవాలని ఉంది. ఇట్లు అమ్మలు. రామం ఆ ఉత్తరానికి జవాబు ఇలా రాశాడు. పిల్లా, దేవుడు మనం ఇచ్చే ఈ చిరుకానుకలకు ఆశపడి మనకి ఏవేవో చేస్తాడు అనుకోవడం మన అమాయకత్వం కాదు. ఆయన ఇచ్చినవే మళ్ళా మనం ఆయనకి ఇవ్వాలనుకుంటాం. అయినా నీ నమ్మకాలను నేను గౌరవిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా భగవంతుడికి తమ కృతజ్ఞత తెలుపుకుంటారు. నీది భక్తి మార్గం. అందువల్ల నువ్వు చెప్పినట్లే వేసవిలో తిరుపతి వెళ్ళి కళ్యాణం చేయించుదాం. అమ్మల సమాధానం. ఏమిటో మీరు ఈసారి ఉత్తరం కొత్త రకంగా రాశారు. నాకు సగం అర్థమైంది, సగం అర్థం కాలేదు. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. రోజులు గిర్రున తిరిగిపోతున్నాయి. రామం డాక్టర్ వెంపటి సూర్యనారాయణ గారి దగ్గరకు మరొకసారి వెళ్ళినప్పుడు పిల్లలను రమాపతి వాళ్ళింట్లో ఉంచి అమ్మలు కూడా రామం వెంట తెనాలి వెళ్ళింది. అక్కడ సామూహిక భోజనశాలలో రోజు అమ్మలు కూడా వెళ్ళి వంటలో చేయి కలిపింది. మరొకసారి దసరా సెలవులకు పిల్లలతో సహా అందరూ తెనాలి వెళ్లారు. పిల్లలు కూడా అక్కడ డాక్టర్లకు ఆసుపత్రి శుభ్రం చేయడంలో సహాయం చేసి బోల్డ్ సరదా పడిపోయారు. విజయ బీఎస్సీ ఆఖరు సంవత్సరానికి వచ్చింది. రమేష్ బీఎస్సీ రెండో సంవత్సరానికి వచ్చాడు. కామేష్ ఇంటర్ రెండో ఏడు, నరేష్ ఇంటర్ మొదటి ఏడు చదువుతున్నారు. ధన్బాద్లో మల్లికార్జున్ ప్రతి ఏడు మంచి మార్కులతో పాస్ అవుతూ మంచి పేరు తెచ్చుకుంటున్నాడు.
సురేష్ మైనింగ్ డిప్లొమాలో చేరాడు. అది అయ్యాక సర్వేయర్ పరీక్షలు రాద్దామని అతని ఉద్దేశం. రమేష్ ఉద్దేశం కూడా అదే. ఒకవైపు ఉద్యోగం చేసుకుంటూ సర్వేయర్ పరీక్షలకు చదువుదామని ఇద్దరి ఉద్దేశము. అంటే ఇద్దరూ ఒకేసారి సర్వేయర్ కోర్సులో చేరతారు. ఒకరోజు జనరల్ మేనేజర్ రామాన్ని పిలిచాడు. శాస్త్రి సాబ్, మీకు ఒక విషయం చెప్దామని పిలిచాను. చెప్పండి సార్. మనం ప్రతి ఏడు కొంతమంది సర్వేయర్లని రిక్రూట్ చేసుకుంటున్నాం. అందులో కొందరు మన కంపెనీలోనే పనిచేస్తూ సర్వేయర్ పరీక్ష రాసిన వాళ్ళు, కొందరు బయట కాలేజీల్లో సర్వేయర్ చదువు చదివి వచ్చిన వాళ్ళు. కానీ దురదృష్టం ఏమిటంటే మన కంపెనీలోనే ఉద్యోగం చేస్తున్న వాళ్ళని మనం ఎక్కువ మందిని రిక్రూట్ చేసుకోలేకపోతున్నాం. కారణం ఏమిటంటే మన కంపెనీలో పనిచేస్తూ చదివిన వాళ్ళు చాలామంది పరీక్షలు వెంట వెంటనే పాస్ అవ్వలేకపోతున్నారు. అవును సార్, నేను కూడా ఆ విషయం గమనించాను. మొన్న మన కంపెనీ జనరల్ మేనేజర్ల మీటింగ్ కొత్తగూడెంలో అయింది కదా, అక్కడ ఈ విషయం చర్చకు వచ్చింది. చర్చలో ఏం తేలింది సార్? మన కంపెనీలోనే పనిచేస్తూ పరీక్ష పాస్ అయిన వాళ్ళని తీసుకుంటే వాళ్ళకి ఇటు బొగ్గు గనుల్లోని పనుల అనుభవము ఉంటుంది, అవతల సాంకేతిక పరిజ్ఞానం కూడా ఉంటుంది. కానీ అనుభవం ఉన్న వాళ్ళని వదిలేసి అనుభవం లేని వాళ్ళని పనిలోకి తీసుకోవాల్సి వస్తోంది అన్నారు. దీనికి పరిష్కారం ఏమైనా ఆలోచించారా సార్? ఆలోచించాం, అందుకే మిమ్మల్ని పిలిచాను. మన కంపెనీలో పనిచేస్తూ సర్వేయర్ పరీక్షకు చదువుతున్న వారికి మన కంపెనీలోనే ఒక చిన్న కోచింగ్ సెంటర్ లాంటిది పెడితే బాగుంటుందని ఆలోచన. సర్వేయర్ పరీక్షకు కడుతున్న వాళ్ళు సాయంత్రం పూట ఆఫీస్ అయ్యాక ఇక్కడ కోచింగ్ తీసుకుంటారు. మ్యాథ్స్, ఇంజనీరింగ్, డ్రాయింగ్ లాంటి కొన్ని సబ్జెక్టులకు బయట కాలేజీల్లో బోధించే వారిని తీసుకుని మైన్ సర్వేయింగ్ లాంటి బొగ్గుగనులకు మాత్రమే సంబంధించిన సబ్జెక్టులను మన ఉద్యోగులే చెప్తే బాగుంటుందని అందరూ నిర్ణయించారు. బయట నుండి వచ్చేవారికి హానరేరియం ఎలా ఇస్తారో కంపెనీలో పనిచేస్తూ బోధించే వారికి కూడా అలాగే హానరేరియం ఇద్దామని కంపెనీ వాళ్ళు నిర్ణయించుకున్నారు. చాలా మంచి నిర్ణయం సార్. ఇక్కడ మందమర్రిలో ఒకటి, రామగుండంలో ఒకటి, కొత్తగూడెంలో ఒకటి, మొత్తం మూడు కోచింగ్ సెంటర్లు పెడదామని నిర్ణయించుకున్నారు. ఇక్కడ పెట్టిన సెంటర్లో మీరు సర్వేకి సంబంధించిన రెండు మూడు సబ్జెక్టులు చెప్పగలరేమో కనుక్కుందామని మిమ్మల్ని పిలిచాను. అసలు విషయం చెప్పాడు జీఎం. సార్, నేను సర్వేయర్ పరీక్ష పాస్ అయ్యి దాదాపు ఇరవై ఏళ్ళవుతోంది. ఈ ఇరవై ఏళ్లలో సబ్జెక్టులో చాలా మార్పులు వచ్చాయి. ఉద్యోగంలో భాగంగా నేను ఎప్పటికప్పుడు కొత్తగా వస్తున్న మార్పుల గురించి తెలుసుకుంటూ ఉండడం నిజమే. కానీ మనం అనుసరించిన విధానాలు కూడా కొన్ని సబ్జెక్టులలో ఉంటాయి కదా. నేను ఆ సబ్జెక్టులు బోధించాలంటే ముందు నాకు వాటి మీద గట్టి పట్టు రావాలి కదా.
చూడండి మిస్టర్ శాస్త్రి, మీరు ఆ పట్టు సాధించగలరు, నాకు ఆ నమ్మకం ఉంది. అయినా బోధన మొదలెట్టడానికి ఇంకా మూడు నెలల పైన సమయం ఉంది. ఈలోపు ధన్బాద్ నుండి మీకు కావలసిన పుస్తకాలు తెప్పించుకోండి. అయినా మీరు ప్రతిరోజు చెప్పక్కర్లేదు, బహుశా వారానికి మూడు రోజులు చెప్తే చాలేమో. ఆరు నెలలకు ఒకసారి పరీక్షలు జరుగుతాయి కాబట్టి మూడు నెలలు కోచింగ్ ఇచ్చి మూడు నెలలు వాళ్ళకి చదవడానికి సమయం ఇద్దాం. హానరేరియం కూడా మరీ తక్కువగా ఇవ్వం. సరే సార్, నా ప్రయత్నం నేను చేస్తాను. ఆ అదనపు ఆదాయం కంటే కూడా మన కంపెనీలో పనిచేసే వారికి కాస్తైనా సహాయపడగలను అనుకుంటేనే నాకు సంతోషంగా ఉంది. మన కంపెనీ పని నాణ్యత పెరగడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను చెప్పాడు రామం. వెరీ గుడ్, మీరు చేయగలరని నాకు తెలుసు అన్నారాయన. క్లాసులు మొదలవడానికి ఇంకా మూడు నాలుగు నెలల సమయం ఉంది. రామం ధన్బాద్ నుండి పుస్తకాలు తెప్పించి చదవడం మొదలెట్టాడు. రామం ఒకప్పుడు సర్వేయర్ పరీక్ష రాయడం వల్ల, ఉద్యోగంలో అనుభవం వల్ల కొత్త సబ్జెక్టులు అర్థమవడం కష్టం కాలేదు. మూడు నెలల తర్వాత డైరెక్టర్ల స్థాయిలో అనుమతి లభించిన తర్వాత క్లాసులు మొదలయ్యాయి. రామం క్లాసులో పది మంది విద్యార్థులు ఉన్నారు. ప్రతి సంవత్సరం సింగరేణి కంపెనీ నుండి ఈ పరీక్ష దాదాపు పాతిక నుండి ముప్పై మంది దాకా రాస్తున్నారు. కానీ అందులో పాసైన వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూడా ఉండడం లేదు. ఒక్కోసారి ఒక్కళ్ళు కూడా పాస్ అవ్వడం లేదు. వీళ్ళు ఒకవైపు ఉద్యోగం చేస్తూ పరీక్ష రాయడం వల్ల చదవడానికి సమయం తక్కువ ఉంటుందన్నది ఒక కారణం. అయినా అంత తక్కువ మంది పాస్ అవుతున్నారంటే కేవలం సమయం సరిపోకపోవడమే కారణం కాకపోవచ్చు, మరేమైనా కారణాలు కూడా ఉండవచ్చు. మొదటి రోజు క్లాసులో పాఠం చెప్పకుండా రామం క్లాసులో విద్యార్థులను వాళ్ళు ఈ సర్వేయర్ పరీక్షకు కట్టడం వెనుక ఉన్న ఉద్దేశం అడిగి తెలుసుకోదలుచుకున్నాడు. ఏం ప్రసాద్, నువ్వు సర్వేయర్ పరీక్ష ఎందుకు రాద్దామనుకుంటున్నావు? రామం ఒక కుర్రాడిని అడిగాడు. నాకు మీ ప్రశ్న సరిగ్గా అర్థం కాలేదు సార్. అంటే నువ్వు ఉద్యోగం చేసుకుంటూ మరొక పరీక్ష కూడా రాయవచ్చు. నువ్వు ఇంటర్ పాస్ అయ్యావో ఏదైనా డిగ్రీ పరీక్షకి కట్టొచ్చు. ఆ తర్వాత వీలైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేయవచ్చు. అప్పుడు నీకు ఇలా బొగ్గుగనుల్లో దిగి పని చేయవలసిన అవసరమే ఉండదు. ఏదైనా ఆఫీస్లో హాయిగా ఉద్యోగం దొరికిపోతుంది. అయినా సరే ఈ సర్వేయర్ పరీక్షకే ఎందుకు చదువుదామనుకుంటున్నావు అని అడిగాడు రామం. ప్రసాద్ అన్న ఆ కుర్రాడు కాస్త ఆలోచించాడు. ఆ తర్వాత ఇలా జవాబు చెప్పాడు. సార్, నేను మైన్లో ఉద్యోగం చేస్తున్నాను కదా, మైనుకి సంబంధించిన పరీక్షలైతే సులభంగా అయిపోతాయి. తెలిసిన విషయాలే కాబట్టి త్వరగా పాస్ అయిపోవచ్చు.
రామం మరో నలుగురు ఐదుగురిని ఈ ప్రశ్నే అడిగాడు. దాదాపు అందరి సమాధానం ఇదే. అంటే ఇక్కడ పనిచేస్తూ పరీక్షకి కడుతున్న వాళ్ళు తమకు చాలా విషయాలు తెలుసు అన్న ఉద్దేశంతో ఈ పరీక్షలను చాలా తేలిగ్గా తీసుకుని ఆఖరి నిమిషం దాకా చదవడం వాయిదా వేస్తున్నారని రామానికి అర్థమైంది. నువ్వు ఇక్కడ పనిచేస్తున్నంత మాత్రాన కాస్త కాస్త చదివితే పాస్ అయిపోవు. నువ్వు చేస్తున్న పని కాక ఇంకా తెలుసుకోవాల్సినది చాలా ఉంది అని చెప్పడం సరైన మార్గం కాదు. అలా చెప్తే మొదట్లోనే వాళ్ళల్లో ప్రతికూల భావాలు ప్రవేశపెట్టినట్లు అవుతుంది. అవును, నువ్వు చెప్పింది నిజమే. నువ్వు బొగ్గుగనుల్లో పనిచేస్తున్నావు కాబట్టి సులభంగా పాస్ అయిపోతావు అని వాళ్లను భ్రమలో ఉంచడం కూడా సరైన పద్ధతి కాదు. ఇవాళ ఇంటికెళ్ళి వీళ్ళకి బోధనా పద్ధతులు ఎలా ఉండాలో ఆలోచించుకోవాలి అనుకున్నాడు రామం. ఆ రోజంతా ఆ విద్యార్థులందరినీ పరిచయం చేసుకుంటూ, మైండ్లో వాళ్ళు చేసే పని గురించి తెలుసుకుంటూ, వాళ్ళు ఎదుర్కొనే సమస్యల గురించి చర్చిస్తూ గడిపేశాడు. క్లాసు ఆఖరయ్యే సమయానికి వాళ్ళకి ఎలా బోధించాలో అన్న ఒక అవగాహనకు వచ్చాడు. మరునాడు అసలు పాఠాలు మొదలుపెట్టాడు. అబ్బాయిలు, అప్పట్లో అమ్మాయిలు ఈ చదువు చదివేవారు కాదు. అబ్బాయిలు, మీరు ముందు పుస్తకాలు మూసేయండి, నేను నా ఉద్యోగ పర్వంలో జరిగిన ఒక నిజమైన సంఘటన చెప్తాను వినండి అంటూ మొదలెట్టాడు రామం చిరునవ్వుతో. అందరూ వినడానికి సిద్ధంగా కుతూహలంగా ముందుకు వంగారు. అప్పుడు నేను కొత్తగా ఉద్యోగంలో చేరిన రోజులు. సర్దార్ పని చేస్తూ ఉండేవాడిని. ఒకరోజు నేను ఒకచోట టింబరింగ్ పని జరుగుతూ ఉంటే వాళ్ళు ఎలా చేస్తున్నారో చూస్తున్నాను. టింబర్ను రూఫ్ కింద నిలబెట్టి రూఫ్కి ఆ టింబర్కి ఉన్న మధ్య జాగాలో ఒక కర్ర అడ్డంగా పెట్టి ఆ కర్రను ఒక గొడ్డలితో లోపలికి కొడుతున్నారు. ఇదిగో ఈ బొమ్మలో చూపించిన విధంగా అన్నమాట. నిజానికి పైన అడ్డంగా పెట్టే కర్రను అవసరమైనంత చీల్చడానికి, గొడ్డలిని దానిని రూఫ్ మధ్య ఇరుగ్గా పెట్టడానికి సుత్తిని ఉపయోగించాలి. కానీ సాధారణంగా ఆ టింబరింగ్ పని చేసేవాళ్ళు మాటిమాటికి పరికరాలు మార్చడం శ్రమ కాబట్టి ఒకసారి అడ్డంగా పెట్టిన చెక్కపేడుని లోపలికి కొట్టడానికి ఆ గొడ్డలినే తిరిగేసి సుత్తిలా వాడేస్తూ ఉంటారు. చాలామంది సర్దార్లు ఆ విషయం చూసినా పెద్దగా పట్టించుకోరు. సరే, వాళ్ళు ఆ పని చేస్తున్నప్పుడు గొడ్డలి కర్రను సరిగ్గా అంటే లంబంగా వర్టికల్గా పట్టుకోవడానికి బదులు కొంచెం ఒక కోణంలో పట్టుకున్నారు. అలా పట్టుకుని ఒక టింబర్ మ్యాన్ ఆ గొడ్డలితో విసురుగా ఆ ప్రాప్ మీద కొట్టాడు. అంతే, ఆ గొడ్డలి కర్ర నుండి ఊడిపోయింది. విసురుగా వచ్చి నా మెడ పక్క నుండి దూసుకుపోయింది. ఎంత దగ్గర నుండి వెళ్ళిందంటే నా మెడ పక్కన గడ్డం గీసుకుంటున్నప్పుడు అప్పుడప్పుడు ఘాటు పడుతుంది కదా, అంత చిన్న ఘాటు పడింది. అదే గొడ్డలి అరంగుళం మెడవైపు నుండి వెళ్ళినా నా పీక తెగిపోయి ఉండేదే.
టింబర్మ్యాన్లు ఇద్దరూ భయంతో వణికిపోయారు. జరిగింది పైవాళ్లకి తెలిస్తే వాళ్ళ ఉద్యోగానికే ముప్పు. మీరేం భయపడకండి, ఈ విషయం మన ముగ్గురి మధ్యనే ఉంటుంది. ఇందులో నా తప్పు కూడా ఉంది. మీరు సుత్తికి బదులు గొడ్డలి వాడుతున్నప్పుడు నేనే వారించవలసింది. సరైన పరికరాలు ఉపయోగించకపోతే పరిణామాలు ఎలా ఉంటాయో తెలిసింది కదా. ఈసారి నుండి సుత్తికి బదులు గొడ్డలి ఉపయోగించకండి అని చెప్పాను. రామం చెప్పడం అవగానే విద్యార్థుల మొహాల్లో భయం కనిపించింది. మీరేం అలా భయంగా చూడక్కర్లేదు. ఇప్పుడు అటువంటి పనులకి ఇంకా అధునాతనమైన పరికరాలు వచ్చాయి. నేను ఈ కథ మీకు ఎందుకు చెప్పానంటే ఈ కథ వల్ల మీకు ఏం తెలిసిందో చెప్పండి. సార్, ఎప్పుడైనా సరే తప్పు పరికరాలను వాడకూడదు, ఒక విద్యార్థి లేచి చెప్పాడు. నువ్వు చెప్పింది కరెక్ట్, కానీ ఆ పనులు టింబర్ మ్యాన్లు చేస్తారు, సర్దార్లు ఓవర్ మ్యాన్లు పర్యవేక్షిస్తారు. సర్వేయర్గా మీకు ఇందులో భాగం ఉండదు. ఇంకా ఏమిటి తెలిసిందో చెప్పండి. అందరూ మౌనంగా ఆలోచించసాగారు. పోనీ ఇది చెప్పండి, గొడ్డలి కర్ర నుండి ఎందుకు విడిపోయింది? అది సరైన కోణంలో పట్టుకోకపోవడం వలన. కరెక్ట్. అంటే గొడ్డలి కర్ర ఏ కోణంలో ఉండాలి అన్నది అక్కడ ముఖ్యం అన్నమాట. అలాగే సర్వేయర్లు ప్లాను గీసేటప్పుడు కోణం చాలా ముఖ్యం. ఇప్పుడు మీరు మీకు ఇచ్చిన పుస్తకంలోని నాలుగో చాప్టర్ తెరవండి. ప్లాన్లు గీసేటప్పుడు కోణాలు ఎలా ఉండాలో ఆ చాప్టర్లో ఉంటుంది. గొడ్డలి పట్టుకున్నప్పుడు మనిషికి ప్రమాదం జరిగింది. ప్లాన్ గీసేటప్పుడు సరైన కోణం చూపించకపోతే అనుకున్న చోట బొగ్గు కనపడక కంపెనీకి తీవ్రమైన ధన నష్టం జరుగుతుంది చెప్పాడు రామం. పిల్లలకు ఈ విధమైన బోధనా పద్ధతి చాలా ఉత్కంఠ కలిగించింది. ఏ పాఠం చెప్పినా బొగ్గు గనుల్లో జరిగే సంఘటనలకు అన్వయించి చెప్తూ ఆ సంఘటనల్లోంచే వాళ్ళు ఏం తెలుసుకుంటున్నారో వాళ్ల చేతే చెప్పించడం మొదలెట్టాడు రామం. ఈ పద్ధతి వలన విద్యార్థులలో కేవలం పరీక్ష పాసవడం గురించే కాక ఆసక్తితో చదవడం అలవాటైంది. మరొక ఆరు నెలల తర్వాత సర్వేయర్ పరీక్షలు జరిగాయి. మందమర్రి సెంటర్ నుండి వెళ్ళిన పది మందిలో ఆరుగురు పాసయ్యారు. అప్పటిదాకా సింగరేణి చరిత్రలో అదొక రికార్డ్. పాసవని వాళ్ళని రామం తన దగ్గరికి పిలిచాడు. మీరు పాసవలేదని మీరేదో తెలివి తక్కువ వాళ్ళు అనుకోకండి. మీకు తెలియకుండానే ఎక్కడో చిన్న పొరపాటు చేసి ఉంటారు. పొరపాట్లు చేయడం అందరికీ సహజమే కదా. మళ్ళాసారి పరీక్షకి వెళ్ళినప్పుడు తప్పక పాసవుతారు అన్నాడు. ఈసారి పిల్లలకు వేసవి సెలవులు ఇచ్చి వాళ్ళు తిరిగి విశాఖపట్నం వెళ్ళిపోతున్నప్పుడు రామం కూడా వాళ్లతో పాటు విశాఖపట్నం వెళ్ళవలసి వచ్చింది. అంతకు మునుపు ముందు వాటా అద్దెకు ఇచ్చిన తమిళ కుటుంబం ఉద్యోగం బదిలీ వల్ల ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు మరొక అద్దె వాళ్ళను చూసుకోవాలి. ఈసారి ఇలా బదిలీలు అయిపోయే ఉద్యోగస్తులకు కాకుండా ఒక్కచోటనే స్థిరంగా ఉండే వాళ్లను చూసుకోవాలి. ఆ వచ్చేవాళ్ళు రామం ఉద్యోగ విరమణకు ముందే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయేలా మాట్లాడాలి. ఇవన్నీ చూసుకోవడానికి రామం కూడా అమ్మలు వాళ్లతో విశాఖపట్నం బయలుదేరాడు. విజయకు ఇంకా పదిహేను రోజులు సెలవులు ఉండడంతో విజయ కూడా విశాఖపట్నం బయలుదేరింది.
వీళ్ళు విశాఖపట్నం వెళ్ళేసరికి అక్కడ ఇంటికి ఒక ఉత్తరం వచ్చి ఉంది. ఆ ఉత్తరం రామం చిన్నాన్నగారి, అంటే వరహాల బాబు తర్వాతి తమ్ముడు చిన్నాన్నగారి కొడుకు రామావతారం దగ్గర నుండి వచ్చింది. అన్నయ్య, మేమిక్కడ మా అత్తగారింటికి అనకాపల్లి ఒక నాలుగైదు రోజుల్లో వస్తాము. ఎలాగో అంత దూరం వస్తాం కాబట్టి మీ ఇంటికి కూడా ఒకసారి వచ్చి వెళ్తాం. అది ఆ ఉత్తరం సారాంశం. వాళ్ళు రావడానికి ఇంకా నాలుగు రోజులు సమయం ఉంది కాబట్టి రామం ఈ లోపున ఇల్లు అద్దెకు ఇచ్చే విషయం ఖరారు చేసుకుందాం అనుకున్నాడు. రామం అద్దె ఇళ్ల గురించి వెతుకుతున్నప్పుడే ఒకరోజు కోర్స్ ఇండియా లిమిటెడ్ కంపెనీ నుంచి ఒక వ్యక్తి రామం దగ్గరికి వచ్చాడు. అతని వయసు ముప్పై ఐదు నలభై ఏళ్ల మధ్య ఉండవచ్చు. అతని పేరు నారాయణరావు. మీ ఇంట్లో ఒక వాటా అద్దెకు ఉందని తెలిసింది. నేను కోర్స్ ఇండియాలో సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాను. మా కంపెనీ రెసిడెన్స్ కమ్ ఆఫీస్ కోసం ఒక ఇల్లు తీసుకుందామని చూస్తోంది. నేను ఇంటి నుండే పనిచేస్తూ ఉంటాను. ఒక గదిలో ఆఫీస్ పెట్టుకుని మిగిలిన గదుల్లో మా కుటుంబం ఉంటాము. మీకు అభ్యంతరం లేకపోతే మీ ముందు వాటా లీజుకి ఇవ్వవచ్చు అన్నాడు నారాయణరావు. లీజు అంటే ఎన్నాళ్ళు ఉంటుంది? లీజు అగ్రిమెంట్ మీద ఎవరు సంతకం చేస్తారు? మీరు లీజు కనీసం ఒక సంవత్సరం ఇవ్వవలసి ఉంటుంది. ఒక సంవత్సరం అయ్యాక మళ్ళీ దాన్ని రెన్యూ చేయవచ్చు. అలా మనిద్దరికీ ఎన్నాళ్ళు సమ్మతమైతే అన్నాళ్ళు ఆ లీజుని పొడిగించుకుంటూ పోవచ్చు. లీజు అగ్రిమెంట్ మీద కంపెనీ తరపున నేనే సంతకం చేస్తాను అన్నాడు నారాయణరావు. ఈ పద్ధతిలో ఏమైనా లొసుగులు ఉన్నాయా అని ఒక లాయర్ను కూడా కనుక్కొని నలుగురు ఐదుగురిని వాకబు చేసి ఆఖరికి లీజుకి ఇవ్వడానికి ఒప్పుకున్నాడు రామం. ముందుగా ఒక సంవత్సరం లీజుకి ఇచ్చారు. ఆ లీజు కాలపరిమితి అయిపోగానే మరో సంవత్సరం పొడిగించుతారు. అలా ప్రతి సంవత్సరం పొడిగింపబడుతూ ఉంటుంది. రామం వాళ్ళకి ఇల్లు అవసరం వచ్చినప్పుడు లీజు మరీ పొడిగించడు. ఆ విధంగా లీజు ముగిసిపోతుంది. నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రిటైర్ అవుతాను. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు దాకా లీజు పొడిగించుతూ ఉంటాను. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మరి పొడిగించను అన్నాడు రామం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అంటే ఇంకా చాలా సంవత్సరాలు ఉంది కదండి, మరేం పర్వాలేదు అన్నాడు నారాయణరావు. ఆ విధంగా ముందు వాటా కోర్స్ ఇండియా వాళ్ళకి లీజుకి ఇవ్వబడింది. అనుకున్న రోజునే రామావతారం అతని భార్య జానకి రామం ఇంటికి వచ్చారు. చాలాసేపు చిన్నప్పటి కబుర్లు చెప్పుకున్నాక రామావతారం విషయంలోకి వచ్చాడు. అన్నయ్య, మా బావమరిదొకడు పెళ్లికి ఉన్నాడు. ప్రస్తుతం ఖరగ్పూర్ ఐఐటిలో చదువుతున్నాడు. మరొక్క సంవత్సరం చదువు ఉంది. మీ అమ్మాయి పెళ్లికి ఉందని తెలిసింది. మా బావమరిది చదువుకున్న అమ్మాయి కావాలి అంటున్నాడు. మీ ఉద్దేశం ఏమిటో చెప్తే నేను మా మామగారితో చెప్తాను. హఠాత్తుగా విజయ పెళ్లి ప్రస్తావన వచ్చేసరికి అమ్మలు ఉక్కిరి బిక్కిరి అయింది. విజయను చాలా పెద్ద చదువులు చదివించాలని అమ్మలు ఆలోచన. కానీ పెళ్లివారు ఇలా తమంత తాము వచ్చి అడగడం చాలా సంతోషం కూడా కలిగిస్తోంది. అందులోనూ అంత పెద్ద చదువు చదివిన అబ్బాయి.
పక్క గదిలో కూర్చుని పుస్తకంలో పూర్తిగా మునిగిపోయి ఉన్న విజయ ఆ మాటలు వినలేదు. చూడు తమ్ముడు, మా అమ్మాయిని మొదట అడుగుతాను. తాను ఇంకా చదువుకుంటాను, ఇప్పటి నుండి పెళ్ళి వద్దంటే మేము బలవంత పెట్టాం. ముందు అమ్మాయితో మాట్లాడాలి మరి. చదువుకేమిటి బావగారు, అమ్మాయికి చదవాలని ఉంటే పెళ్లి తర్వాత కూడా చదువుకోవచ్చు. మా వాడికి చదువుకున్న ఆడపిల్లలంటే సరదా కూడాను అంది జానకి. అలా అయితే అంతకంటే కావాల్సింది ఏమిటి తల్లి? విజయ్తో మాట్లాడి ఏ విషయమూ మీకు ఉత్తరం రాస్తాము అన్నాడు రామం. ఆ రోజు రాత్రి పడుకున్నప్పుడు అమ్మలు రామంతో అంది, ఇంజనీరింగ్ చదివిన అబ్బాయి తనంత తాను వచ్చాడని సంతోషంగానూ ఉంది. విజయ చదువు పాడవుతుందేమోనని ఆందోళనగానూ ఉందండి. నువ్వేమీ అట్టే బెంగ పెట్టుకోకు, అంతా మంచి జరుగుతుంది అన్నాడు రామం. విజయ తన పెళ్లి విషయం తల్లిదండ్రులకే వదిలేసింది. నేను ఏమీ నిశ్చయించుకోలేకపోతున్నాను నాన్నగారు, మీకు ఏది మంచిదని తోస్తే అదే చేయండి, నా చదువు మాత్రం ఆగకూడదు అంది. రామం అమ్మలు కూడా ఆ సంబంధం వదులుకోదలుచుకోలేదు. దసరా సెలవులకి విజయ వచ్చినప్పుడు పెళ్లి చూపులు అవడం, పరస్పరం నచ్చుకోవడం, ఆ వేసవిలో విజయవి జగన్నాథ్వి కూడా పరీక్షలు అయ్యాక పెళ్లి చేద్దామని నిర్ణయించుకోవడం అన్నీ చకచకా జరిగిపోయాయి. విజయ పరీక్షలు మరో నెల రోజులకి మొదలవుతాయనగా మొత్తం ఆంధ్ర తెలంగాణల్లో జై ఆంధ్ర ఉద్యమం ఊపందుకుంది. సుప్రీంకోర్టు ముల్కీ రూల్స్ గురించి వ్యతిరేకంగా ఈ ఉద్యమం జరుగుతోంది. హైదరాబాదులో స్థిరపడ్డ ఆంధ్ర వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి మధ్య పోట్లాటలు మొదలయ్యాయి. హైదరాబాద్ అంతా అల్లకల్లోలంగా తయారైంది. బస్సులు తగలబడిపోయాయి. కొన్ని రైళ్లు ఆగిపోయాయి. ఏప్రిల్ నెలలో జరగవలసిన డిగ్రీ పరీక్షలు జరుగుతాయో లేదో తెలియని పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు పరీక్షల విషయంలో ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. పరీక్షలు మామూలుగా అనుకున్న తేదీ నుండే మొదలవుతాయి. ఆ తేదీన వ్రాయదలుచుకున్న వాళ్ళు పరీక్ష రాయవచ్చు. ఒకవేళ ఆ తేదీన పరీక్షలు రాయలేని వారు మళ్ళా జూన్లో మరొకసారి పరీక్షలు పెడతారు, అప్పుడు వ్రాయవచ్చు. అసలు ఈ అల్లర్లు మొదలవకముందే యూనివర్సిటీ వాళ్ళకి ప్రిపరేషన్ సెలవులు ఇచ్చేశారు. పెళ్లికి ముందు కొన్నాళ్ళైనా అమ్మ దగ్గర హాయిగా గడుపుదామనుకుని విజయ ఆ సెలవులు ఇవ్వగానే విశాఖ వచ్చేసింది. ఇప్పుడు యూనివర్సిటీ వాళ్ళు తీసుకున్న ఈ నిర్ణయం గురించి పేపర్లో చదవగానే విజయ మనసులో అయోమయం నెలకొంది. అమ్మలు మనసులో కూడా. విజయ, అక్కడ బాగా అల్లర్లు అవుతున్నాయని రోజూ పేపర్లో చదువుతున్నాం. ఇన్ని అల్లర్ల మధ్య నువ్వు హైదరాబాద్ వెళ్ళి పరీక్ష రాయగలవా? నా ఉద్దేశం జూన్లో రాస్తేనే బాగుంటుందేమో అంది అమ్మలు. కానీ పెళ్లికి ముందు పరీక్షలు అయిపోతే బాగుంటుంది కదమ్మా. జూన్ పరీక్షలు అంటే పెళ్ళైన మర్నాటి నుండి మళ్ళా చదువు మొదలెట్టాలి అంది విజయ గునుస్తూ.
అసలు సంగతి ఏమిటంటే పెళ్ళైన వెంటనే మైసూరు, బెంగళూరు ఊర్లు ఓ వారం రోజులు తిరిగి వద్దామని జగన్నాథ్ తన ఉత్తరంలో రాశాడు. ఇప్పుడు పెళ్లి తర్వాత పరీక్షలంటే అవన్నీ మానేసుకోవాలి. అది కాదు తల్లి, పరీక్షలు జూన్లో కాకపోతే సెప్టెంబర్లో రాద్దువు గాని నువ్వు ఏ ప్రమాదంలోనూ ఇరుక్కోకుండా పరీక్ష జరిగే దగ్గర నుండి ఇంటికి రావడం ముఖ్యం కదా అంది అమ్మలు ఆందోళనగా. అప్పుడు నేను పన్నెండో క్లాసులో ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం, ఇప్పుడు ఇది. ఎప్పుడూ నా పరీక్షల ముందే ఇలాంటివన్నీ జరుగుతాయేమిటమ్మా? సర్లే, నువ్వొక్కదానివేనా? నీలాంటి వాళ్ళు వేల మంది ఉన్నారు అంది అమ్మలు నవ్వుతూ. వీళ్ళు ఇలా తర్జన భర్జన పడుతున్నప్పుడే హైదరాబాదు చిన్నాన్నగారి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. ఇక్కడ అల్లర్లు తీవ్రంగా ఉన్నాయి. ఏప్రిల్లో పరీక్ష రాయడం అంత క్షేమం కాదనుకుంటాను. నా ఉద్దేశంలో విజయ జూన్లోనే పరీక్షలు రాయడం మంచిది. అప్పటికి అల్లర్లు తగ్గుముఖం పట్టవచ్చు అంటూ. పెళ్లి తర్వాత పరీక్ష రాయడానికి విజయ మానసికంగా సిద్ధపడిపోయింది. పెళ్లి ముహూర్తానికి రెండు రోజుల ముందు పెళ్లి కొడుకు ఖరగ్పూర్ నుండి వచ్చాడు. ఆ రోజు సాయంత్రం విశాఖపట్నంలోనే ఉన్న జగన్నాథ్ అన్నగారి కొడుకు ఒక వార్త తీసుకొచ్చాడు. రేపొద్దున్న మా నాన్న, చిన్నాన్నలు, మా తాతగారు మీ ఇంటికి వస్తారట, ఏదో మాట్లాడాలట అంటూ. రెండు రోజుల తర్వాత పెళ్ళి. ఇప్పుడేం మాటలున్నాయో అమ్మలకి రామానికి అర్థం కాలేదు. రామం నిబ్బరంగానే ఉన్న అమ్మలు ఆందోళన తీవ్రమైంది. మరునాడు పొద్దున్న తెల్లవారుజామునే చిట్టి కుటుంబంతో సహా వచ్చాడు. పెళ్లికొడుకు తన అన్నలతోనూ తండ్రితోనూ కలిసి వస్తున్నట్లు రామం చిట్టికి చెప్పాడు. ఒరేయ్, ఈ సమయంలో వాళ్ళు ఎందుకు వస్తున్నట్లురా? రామం అడిగాడు. నువ్వేమిటన్నయ్యా ఇలా ఆందోళన పడిపోతున్నావు? నువ్వు ఎప్పుడూ ఇలా ఉండవు కదా చిట్టి ఆశ్చర్యంగా అన్నాడు. ఆందోళన కాదురా, ఆలోచన అన్నాడు రామం నవ్వుతూ. వీళ్ళు మాటల్లో ఉండగానే పెళ్లికొడుకు తన ఇద్దరు అన్నలు తండ్రితో కలిసి వచ్చారు. రండి రండి అంటూ రామం హడావిడిగా సోఫాల్లో ఉన్న సామాన్లు తీసి వాళ్లను కూర్చోబెట్టాడు. చిట్టి వంటింట్లోకి పరిగెత్తుకెళ్ళి కుండలోని చల్లని నీరు గ్లాసులో పోసి వచ్చిన వారికి అందించాడు. కాసేపు మామూలు మాటలయ్యాయి. జగన్నాథ్ తన పెద్ద అన్న వైపు చూశాడు. చెప్పన్నయ్యా అన్నట్లు. పెద్దన్నయ్య గొంతు సవరించుకుని చెప్పడం మొదలెట్టాడు. మామయ్య గారు, మీకు తెలియదేమో, నెల రోజుల క్రితం మా రెండో బావకి అపెండిసైటిస్ ఆపరేషన్ జరిగింది. అవును విన్నామండి, నిన్ననే విజయ చెప్పింది. నెల రోజుల క్రితం కదా అయింది, ఇప్పుడు కులాసాగా ఉన్నారు కదా అన్నాడు రామం. అదేనండి మేం చెప్పబోతున్నాం, ఆయన ఇంకా ఆసుపత్రిలోనే ఉన్నారు. ఇక్కడ విశాఖపట్నం కేజీహెచ్లో ఉన్నారు.
అన్నాడు పెద్దన్నయ్య. రామం ఉలిక్కిపడ్డాడు. నెల క్రితం ఆపరేషన్ అయితే ఇంకా ఆసుపత్రిలోనే ఎందుకు ఉన్నాడో అర్థం కాలేదు. అసలేమైందంటే ఆపరేషన్ అయ్యాక కుట్ల దగ్గర ఏదో ఇన్ఫెక్షన్ వచ్చింది. మళ్ళా కుట్లు విప్పారు. ఇన్ఫెక్షన్ చాలా లోపల వరకు వెళ్ళిపోయింది. అందువల్ల మళ్ళా ఆపరేషన్ చేయవలసి వచ్చింది. ఒక స్థితిలో ఆయన ప్రాణానికే ప్రమాదం వచ్చింది. కానీ అదృష్టవశాత్తు అందులోంచి బయటపడ్డారు. అవునా, అంతలా జరిగిందా? మరి నిన్న విజయ మాకు ఆ విషయాలేమీ చెప్పలేదే? ఆశ్చర్యంగా ఆందోళనగా అన్నాడు రామం. నాకు కూడా ఇక్కడికి వచ్చేదాకా ఈ విషయాలు ఏమీ తెలియవండి. ఇప్పటిదాకా ఎవరూ ఉత్తరంలో కూడా రాయలేదు. మా అమ్మ పోయిన దగ్గర నుండి మా అక్కే మాకు తల్లి అయింది. ఇంట్లో ఏ శుభకార్యం అయినా ఆమె చేతుల మీదనే జరగాలి. ఇప్పుడు ఆమె ఆసుపత్రిలో ఉంటే నేను పెళ్లిపీటల మీద కూర్చోవడానికి నాకు మనసు ఒప్పడం లేదు. అందుకే మీరు ఈ పెళ్లిని దయచేసి కొన్ని నెలలు వాయిదా వేయండి. మీకు మేము ఇబ్బంది కలిగిస్తున్నామని తెలుసు, కానీ నేను ఈ విషయంలో అసహాయుణ్ణి అన్నాడు పెళ్ళికొడుకు జగన్నాథ్. అయ్యో, మేము అన్ని ఏర్పాట్లు చేసుకున్నామండి. చుట్టాలు కూడా చాలామంది వచ్చేశారు. రేపటిలోపున ఇంకా చాలామంది వస్తారు. వాళ్ళందరికీ కూడా మళ్ళా రావడం అంటే ఇబ్బంది అన్నాడు రామం. రామం చిట్టి చాలాసేపు వాళ్ళను ఒప్పించుదామని చూశారు, కానీ ఒప్పించలేకపోయారు. గంటసేపు అయిన మాటల తర్వాత వాళ్ళు క్షమాపణలు చెప్పి వెళ్ళిపోయారు. ఇంటి నిండా చుట్టాలున్నా ఇల్లంతా నిశ్శబ్దంగా అయిపోయింది. ఒక ఐదు నిమిషాల తర్వాత రామం చిట్టితో అన్నాడు, ఒరే చిట్టి, నువ్వు ఒక పని చెయ్యాలిరా. చెప్పన్నయ్యా. మన చుట్టాలు చాలామంది ఇంకా బయలుదేరి ఉండరు. వాళ్ళందరికీ టెలిగ్రాములు ఇచ్చి రావాలి. ఉండు, నీకు శుభలేఖలు పంపిన వాళ్ళ లిస్ట్ ఇస్తాను. అందులోనే అందరి అడ్రస్లు కూడా ఉన్నాయి. నేను టిక్కు పెట్టిన అడ్రస్లకి ఇలా పెళ్లి వాయిదా పడిందని టెలిగ్రామ్ ఇచ్చి రావాలి. వాళ్లకు మాత్రం డబ్బు సమయం ఎందుకు దండగావాలి అంటూ గది గూట్లో దాచిన ఒక పెద్ద కాగితాన్ని తీసి అందులో కొన్ని పేర్ల ముందర టిక్కు పెట్టి చిట్టి చేతికి అందించాడు. వీళ్ళందరూ పెళ్లికి వస్తున్నారన్నమాట అన్నాడు రామం. రామం అందించిన కాగితం అందుకుని రామం మొహం వైపు చూస్తూ ఉండిపోయాడు చిట్టి. ఒరేయ్, నా మొహంలో ఏమైనా కోతులాడుతున్నాయా అలా చూస్తూ ఉండిపోయావు? చిరుకోపంతో కసురుతున్నట్లు అన్నాడు రామం. అది కాదన్నయ్యా, ఇంత జరిగిన తర్వాత ఎవరైనా అయ్యో ఇలా జరిగిందేమిటి అని విచారిస్తూ కూర్చుంటారు. నువ్వేమిటి ఇలా ఏవో ఆఫీసు పనులు చేయించినట్లు చకచకా పనులు చేయించేస్తున్నావు అంటూ అడిగాడు చిట్టి. చేయవలసిన పని ఇందాక వాళ్లతో మాట్లాడుతున్నప్పుడే అయిపోయింది. ఇప్పుడు చేయవలసిన పని విచారించడం కాదు, ఇంకొకరు విచారించకుండా చూడ్డం అన్నాడు రామం ప్రశాంతంగా.
చిట్టి బయటకు నడిచాడు. అమ్మలు కూర్చున్న గదిలోకి రామం నడిచాడు. రామం అనుకున్నట్లే అమ్మలు కళ్ళు తుడుచుకుంటూ కనిపించింది. ప్రక్కనే కూర్చున్న విజయ తల్లి భుజం మీద చెయ్యి వేసి బేలగా చూస్తోంది. రామం అమ్మలని చూడనట్లే నటిస్తూ, తల్లి విజయ, నాకు షుగర్ డౌన్ అయినట్లు అనిపిస్తోంది. ఇంట్లో టిఫిన్ తయారైతే కాస్త తెచ్చి పెడతావా తల్లి అన్నాడు. రామానికి షుగర్ డౌన్ అయిందన్న మాట వినగానే అమ్మలు దిగ్గున లేచింది. గబగబా వంటింట్లోకి నడిచి అప్పటికే వంటవాళ్లు చేసిన వేడివేడి ఉప్మాను ఒక ప్లేట్లోకి తీసి తెచ్చి రామానికి అందించింది. నిజానికి రామానికి షుగర్ డౌన్ అవ్వలేదు. అమ్మలుని తాత్కాలికంగా ఆ దుఃఖంలోంచి బయటపడేయడానికి అలా అన్నాడన్నమాట. రామం ఒక స్పూను నోట్లో పెట్టుకుని ఎప్పట్లాగే ఫస్ట్ క్లాస్ అన్నాడు. నేనేం చేయలేదు, వంటవాళ్ళు పొద్దున్నే వచ్చారుగా, వాళ్ళు చేశారు అంది అమ్మలు ముభావంగా. అమ్మయ్యా, నీకు దుఃఖం తగ్గి కోపం మొదలైందన్నమాట. మరి కాసేపట్లో అది కూడా తగ్గిపోతుందిలే అన్నాడు రామం అమ్మలు భుజం మీద రాస్తూ నవ్వుతూ. అమ్మలు బలవంతంగా నవ్వింది. నువ్వేమిటి పిల్లా అలా దిగులు పడిపోతున్నావు? పెళ్లి వాయిదా పడింది, రద్దు అయిపోలేదు అన్నాడు అనునయంగా. మరి దిగులుగా ఉండదేమిటి? దిగులుగా నవ్వుతూ అంది అమ్మలు. నువ్వు ఇలా ఉంటే పెళ్లి కూతురు విజయకి ఎలా ఉంటుంది చెప్పు? నువ్వు తనకు ధైర్యం చెప్పాలి అన్నాడు నవ్వుతూ. అలా అంటూనే విజయ ఇలా రామ్మా అని పిలిచాడు. చూడు తల్లి, పెళ్లి వాయిదా వేశారని నీకు వాళ్ళ మీద కోపంగా ఉందా? మనం వాళ్ళ తరపు నుండి కూడా ఆలోచించాలి కదా తల్లి, విజయ తల నిమురుతూ అన్నాడు రామం. ఊహూ, కోపం ఏమీ లేదు నాన్నగారు, కానీ మీ ఇద్దరికీ బాగా ఇబ్బంది అయిందని బాధగా ఉంది. చాలా డబ్బులు కూడా వ్యర్థమయ్యాయి కదా అంది విజయ. అప్పుడెప్పుడో ఇంట్లో దొంగపడి ఏమీ ఎత్తుకుపోలేదని సరదా పడ్డాం కదా, అప్పుడు దొంగ సామాన్లు ఎత్తుకుపోయాడు అనుకుంటే సరి, మరి బాధ ఉండదు రామం నవ్వుతూ అన్నాడు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.